ఈ యెహోషాపాతు భయపడి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఎన్నో ప్రయత్నాలు చేయడం లేదు. కానీ ఈ యెహోషాపాతుకి భయపడినప్పుడు తనకున్నటువంటి అలవాటు ఏమిటంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడం, దేవుని సహాయాన్ని వేడుకోవడం, దేవుని యొక్క కనికరము కొరకు కనిపెట్టుకొని ప్రార్థించడం ఇతనికి అలవాటు గనుక తను భయపడుతున్నటువంటి సందర్భంలో ఆ వ్యక్తి చేస్తున్నటువంటి మంచి పని ఏమిటంటే ఉపవాస దినమును చాటించాడట. దేవుని సన్నిధిలో తన మనస్సును నిలుపుకున్నాడట. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని భయాలు మన చుట్టూ ఆవరిస్తూ ఉంటాయి, కొన్ని సమస్యలు మన చుట్టూ వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో నీవు భయపడుతున్నప్పుడు, ఏవేవో ప్రయత్నాలు చేస్తూ భయపడుతున్నటువంటి సందర్భంలో ఎక్కడికో వెళ్ళి ఎన్నో ప్రయత్నాలు చేయడం కాదు, కానీ నీవు భయపడుతూ నీకున్నటువంటి అలజడులను బట్టి నీవు కలిగి ఉండవలసింది ఏమిటంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడం. ఇటువంటి ప్రతి సమస్య నుండి విడుదల కావాలంటే ఉపవాస దినము చేయడం కూడా మనం అలవర్చుకోవాలి. ఇక్కడ యెహోషాపాతు కూడా ఉపవాస దినమును చాటించాడట. దేవుడు అద్భుత ఆటుగాండ్రను పెట్టెను గనక వారు హతులైరి. అంటే వీరు యుద్ధము చేయకుండానే దేవుడు హతమైపోయేటట్లుగా మాటుగాండ్రను పెట్టాడట. నిజమే, నీ సమస్య నీకు గుర్తు రాకుండా నీవు ఫేస్ చేస్తున్నటువంటి యొక్క సమస్య నుండి నీవు విడుదల కలిగేటువంటి గొప్ప కార్యం దేవుడు నీకు చేయబోతున్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించడం అలవర్చుకున్నప్పుడు గనుక యెహోషాపాతుకు భయం వేసినప్పుడు తను కలిగి ఉన్నటువంటి మంచి నిర్ణయము, తన మనసును నిలుపుకున్నాడు. ఉపవాస దినము చాటించుకొని ప్రార్థించడము ప్రారంభించాడు. అద్భుత రీతిలో మాటుగాండ్రను పెట్టి అసలు వీరు యుద్ధము చేయకుండానే మాటుగాండ్ర ద్వారా వారందరూ కూడా హతులైపోయినట్లుగా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి భయాందోళనలు బట్టి నీవు కంగారు పడవద్దు, కానీ దేవుని సన్నిధిలో మొదటిగా నీ మనస్సును నిలుపుకొని ప్రార్థించడం ప్రారంభించు. ఉపవాసం ఉండి ప్రార్థించడం అలవర్చుకో. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కూడా అద్భుత కార్యం చేయనుగాక. ఆమేన్.